స్వామి శరణం, స్వామి శరణమప్ప. సమస్త హిందూ బంధువులందరికీ కూడా శరణు శరణార్థులు మరియు విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ 2025 ఉగాది నుంచి విశ్వావసునామ సంవత్సరము మనకు ప్రారంభమవుతుంది. అయితే విశ్వావసునామ సంవత్సరం లోపల మిథున రాశికి ఎలా ఉండబోతుంది, మిథున రాశి యొక్క ఫలితాలు ఏంది, మిథున రాశి యొక్క ఆదాయ వ్యయాలు ఏంటి అనేది మొత్తం కూడా నేను మీకు ఈ వీడియో లోపల తెలియజేస్తాను. మరి వీడియో మొత్తం చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మిథున రాశి యొక్క అక్షరాలు ముందుగా మనం తెలుసుకుందాము. మిథున రాశి యొక్క అక్షరాలు కు, కం, జ్ఞ, చ, కే, కో అనే అక్షరాలు మిథున రాశికి వస్తాయి. అయితే మిథున రాశి యొక్క ఆదాయము 14, వ్యయము 2, రాజ్యపూజ్యము 4, అవమానము 3. అయితే మిథున రాశికి ఆదాయం ఈ సంవత్సరము బాగా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహ ప్రభావం వలన చాలా యోగదాయకంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా మీ ఆలోచన శక్తి చేత ఎంతటి సమస్యలైనా కూడా మీరు పరిష్కారం చేయగలుగుతారు. సాంఘికంగా మంచి ఔన్నత్యాన్ని పొందుతారు. అదేవిధంగా మీ ఆరోగ్యం కూడా చక్కబడుతుంది. సంతానము, కుటుంబరీత్యా కొన్ని ఊహించని సంఘటనలు ఏర్పడతాయి. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, శుభకార్యాలు చేస్తారు. గృహం లోపల వివాహాది శుభకార్యములకు మరి అడుగు వేస్తారు. అదేవిధంగా ధన ఒత్తిడి ఉన్నా కూడా మీరు తట్టుకొని నిలబడగలుగుతారు. సంఘం లోపల గౌరవాదులు పెరుగుతాయి. అదేవిధంగా స్త్రీ మూలక సమస్యల వల్ల కొద్దిగా మనస్తాపం చెందుతారు. ప్రతి చిన్న విషయానికి అతిగా ఆలోచిస్తారు, ఎక్కువ బాధపడతారు. అదేవిధంగా ఆప్తమిత్రులతోన మరి కలహాలు ఏర్పడతాయి. కాబట్టి కొద్దిగా ఓపిక అనేది అవసరం ఉంటుంది. అదేవిధంగా గృహ నిర్మాణాలు కూడా మీకు కలిసి వస్తాయి. నూతన గృహ నిర్మాణము లేదా ఇళ్ల స్థలం కూడా మీరు కొనే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మొత్తం మీద ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరము చాలా యోగదాయకంగా ఉందని చెప్పవచ్చును. గ్రహాలు మంచి స్థానంలో ఉండడం వల్ల మిథున రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. అదేవిధంగా మిథున రాశి యొక్క ఉద్యోగులకి ఈ సంవత్సరం చాలా బాగుంది. మరి పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయ వారికి మరి మంచి ప్రమోషన్స్ కూడిన బదిలీలు కూడా మీకు గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్తో కూడిన బదిలీలు కూడా మీకు వస్తాయి. అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలో పనిచేయ వారికి యజమానుల యొక్క మన్ననలు పొంది మంచి అవకాశాలు పొందుతారు. అదేవిధంగా మంచి లాభాలు పొందుతారు. ప్రత్యేకమైన గుర్తింపు మీకు లభిస్తుంది. నిరుద్యోగులకు కూడా మిథున రాశి వారి ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందని చెప్పవచ్చును. పర్మనెంట్ వారి కాని వారికి కూడా ఈ సంవత్సరం మిథున రాశి వారి యొక్క ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉందని చెప్పవచ్చును. అదేవిధంగా మిథునరాశి ఉద్యోగులకు చాలా బాగా ఉందని చెప్పవచ్చు. మరి మిదున రాశి యొక్క రాజకీయ నాయకులకు ఎలా ఉందనేది మనం తెలుసుకుందాము. ఈ సంవత్సరము మిదున రాశి యొక్క రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంది. ప్రజల లోపల మంచి గుర్తింపు ఉంటుంది. అధిష్టాన వర్గంతో మంచి మైత్రి ఉంటుంది. మిమ్మల్ని గుర్తించి పార్టీ లోపల మీకు మంచి పదవిని కూడా ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు చేయు పనుల వలన మీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ధనము కూడా మంచి వల్ల ఖర్చు అవుతుంది. ఏదో ఒక నామినేట్ పదవైనా ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అదేవిధంగా మీరు ఎన్నికల లోపల పోటీ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుందని మిదున రాశి వారు చెప్పవచ్చు. కాబట్టి మిదున రాశి యొక్క రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరము చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా మిదున రాశి యొక్క వ్యాపారస్తులకు, మిదున రాశి యొక్క వ్యాపారస్తులకు కూడా చాలా యువకాలం అని చెప్పవచ్చు. పట్టిందల్లా బంగారం అన్నట్లా ఉంటుంది మిదున రాశి యొక్క వ్యాపారస్తులకు. అదేవిధంగా హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు కూడా చాలా బాగా ఉంది. మంచి వ్యాపారాలు జరిగి మంచి లాభాలు కూడా మీకు వస్తాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. జైంట్ వ్యాపారులకు కూడా చాలా బాగా ఉంది మిదున రాశి వారికి. బిల్డింగ్ రంగంలో ఉన్న వారికి కూడా నూతన కాంట్రాక్టు లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా సరుకు నిల్వ చేసే వారికి కూడా బాగుంటుంది. బంగారం వెండి వ్యాపారం చేసే వారికి కూడా మిదున రాశి వారికి వ్యాపారస్తులకు, అన్ని రకాల వ్యాపారస్తులు కూడా చాలా బాగా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా మిదున రాశి యొక్క వ్యవసాయదారులకు, రైతులకు ఏ విధంగా ఉందనేది చెబుతున్నాను వినండి. అయితే మిదున రాశి యొక్క వ్యవసాయదారులకు కూడా రెండు పంటలు కూడా చాలా బాగా పండుతాయి. మీకు మంచి దిగుబడి లభిస్తుంది. అదేవిధంగా ఆర్థికంగా కూడా స్థిరపడతారు. ప్రభుత్వ సహాయం అందుతుంది. కౌలుదారులకు కూడా చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం మిదున రాశి యొక్క రైతులకు, వ్యవసాయదారులకు కూడా. అదేవిధంగా పండ్ల తోటల వారికి చాలా లాభం వస్తుంది. మరి కోళ్ళు ఫార్మ్స్ చేయు వారికి కూడా అనుకూలంగా ఉంటుంది, ఆనందంగా ఉంటారు. రొయ్యలు చెరువుల వ్యాపారం చేసే వాళ్ళకి కూడా చాలా అధిక లాభం వస్తుందని కూడా చెప్పవచ్చు. ఈ సంవత్సరము మిదున రాశి యొక్క వ్యవసాయదారులకు కూడా చాలా బాగా ఉంది. అదేవిధంగా స్త్రీలకు, మిదున రాశి యొక్క స్త్రీలకు ఈ గ్రహ బలం వలన మీ మాటకు అసలు ఎదురుండదని చెప్పవచ్చును. ఆ విధంగా ఉంది మీకు. అదేవిధంగా కుటుంబం లోపల ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం మిదున రాశి వారికి ఖచ్చితంగా వివాహం అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా రాజకీయాల్లో ఉన్న వారికి కూడా చాలా మంచి అవకాశం ఉంది. గతంలో భార్యాభర్తల మధ్య ఎడబాటుగా ఉన్నవారు కూడా ఈ సంవత్సరం కలిసే అవకాశం ఉంది మిదున రాశి వారికి. అదేవిధంగా నిరుద్యోగ స్త్రీ పురుషాలు కూడా ఉద్యోగం లభించే అవకాశం ఉంది. మొత్తం మీద మిదున రాశి యొక్క స్త్రీలకు పురుషులకు మరి శని, రాహువు, కేతు ప్రభావం వలన ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా మీకు చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా మీ మాటకు ఎదురు ఉండదు. అన్ని విధాలుగా కూడా మిదున రాశి వారికి ఈ సంవత్సరము ఖచ్చితంగా చాలా బాగా ఉందని చెప్పవచ్చును. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వామి శరణం. స్వామి.